జ్యోతి పరబ్రహ్మ దీప సర్వతమోపహరం దీపేన సాధ్యతే సత్యే నమోస్తుతే.
మనం వచ్చింది మన ఒక అద్భుతమైన భవిష్యత్తుకి, బంగారు బాటలకి మొదటి అడుగు వేయడానికి ఇక్కడికి మీరందరూ రావడం జరిగింది. ఎందుకంటే సమాజంలో పెద్ద ఎత్తున అవకాశాలు ఉన్నాయి, కానీ వాటిని మనం కనెక్ట్ అయ్యి తెచ్చుకోవడం అందరికీ సాధ్యపడదు. ఈరోజు మీకు అవకాశం వచ్చింది. ఇక్కడ మనకి ప్రభుత్వం అలాగే పెద్దలందరూ కూడా మీ యొక్క భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని మంచి కంపెనీలతో మాట్లాడి వారందరినీ ఇక్కడికి తీసుకొచ్చేదానికి ప్రయత్నం చేశారు. సో ఈరోజు ఇక్కడ వచ్చిన కార్యక్రమం వీటిలో ఉద్యోగం వచ్చిందా రాలేదా అనే దాన్ని పక్కన పెడితే, మీకు ఆ ఉద్యోగానికి ఎలిజిబిలిటీ అయితే పర్లేదు, లేకపోతే ఎక్కడ గ్యాప్ వచ్చిందో తెలుసుకొని ఆ గ్యాప్ని రాబోయే ఇంటర్వ్యూస్ కల్లా ఫుల్ఫిల్ చేసుకొని మనం కూడా ఇంకా సెల్ఫ్ స్కిల్ని పెంచుకొని మంచి త్వరగా దానికి రెడీ అయితే ఇంకా బాగుంటుంది. ఎప్పుడు కూడా మన దురదృష్టం ఏంటంటే వ్యవస్థలో కొన్ని ఇబ్బందులు, సమస్యలు ఎప్పటి నుంచో సంస్థాగతంగా కొన్ని వస్తూ ఉన్నాయి. కాబట్టి మనకి మన బోధనా వ్యవస్థలోనే చిన్న చిన్న అరమరికలు ఉండటం వలన ఈరోజు పిల్లలు చదువుకొని బయటకు వచ్చి మార్కులు బ్రహ్మాండంగా వస్తున్నాయి, కానీ ఇండస్ట్రీకి కావాల్సిన రిక్వైర్మెంట్ ఆ పిల్లల్లో ఉండట్లేదు. అది దురదృష్టం. అయితే దాన్ని ఫుల్ఫిల్ చేసేదానికి విద్యా సంస్థలు పనిచేయాలి. అలాగే పిల్లలు కూడా మీ యొక్క ఆలోచన కొంత మాడిఫై చేసుకొని పరిశ్రమకి ఏ రకమైన అవసరాలు ఉంటాయి, ఆ అవసరాలు తీర్చే మ్యాన్ పవర్కి ఎలాంటి స్కిల్ ఉండాలి, ఆ స్కిల్ని మనం ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలనే దాని మీద దృష్టి పెడితే ఒక మంచి కెరీర్కి బాటలు పడతాయి. మొదట్లో వచ్చే ఉద్యోగానికి ఎప్పుడు కూడా మీరు శాలరీ ఎంత అనేది పట్టించుకోవాల్సిన పని లేదు. మీరు ఒక పెద్ద శాలరీతో జాయిన్ అయినా సరే భవిష్యత్తులో సరిగా పెర్ఫామ్ చేయకపోతే అక్కడ ఆగిపోతారు, లేకపోతే ఆ ఉద్యోగం కూడా పోయే అవకాశం ఉంటుంది. అదే మనం శాలరీ ఎంత ఉన్నా సరే మంచి నైపుణ్యత, మన నైపుణ్యానికి తగినంత ఉద్యోగం సంపాదించి ఎప్పటికప్పుడు మన యొక్క స్కిల్ని పెంచుకుంటూ ముందుకెళ్తే కనుక ఖచ్చితంగా మనం విజయం సాధిస్తాం.